రైట్, రాప్తాడులో జగన్ హెలికాప్టర్ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. అసలు హెలికాప్టర్ డ్యామేజ్ కావడానికి కారణాలు ఏంటి, దానిపైన కూడా ఆ, సమీక్షిస్తున్నట్టు తెలుస్తుంది. ఒకసారి మనం ఈ వార్త చూసే ప్రయత్నం చేద్దాం. తిట్టించు ఇరికించు, జగన్ రాజకీయ వ్యూహం ఇదే, సొంత పార్టీ నేతలు కార్యకర్తలే బలి. అసలేం జరిగింది? జగన్ పరామర్శ పర్యటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభం. విండ్షీల్డ్పై వాస్తవాలు విచారణకు బెంగళూరుకు బృందం. ఆ జగన్ రెచ్చగొడుతున్న తీరుపై విచారణ జరపాలి, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఎంపీ లావు వినతి. అదంతా క్రిమినల్ లీడర్ ప్రీ ప్లాన్, హోంమంత్రి అనిత. విచారణ జరుగుతుందని, చర్చకు సిద్ధమని స్పష్టీకరణ చూస్తున్నాం. చూడాలి మరి అసలు జగన్ హెలికాప్టర్ డ్యామేజ్ కావడానికి కారణం అసలు ఏంటి, జగనే ప్లాన్ చేశాడా లేదంటే అది అనుకోకుండా జరిగిందనేది కూడా వాస్తవాలు ఇంకా మనకి బయటికి తెలియాల్సి ఉంది. మొత్తానికైతే జగన్ ఆ హెలికాప్టర్ వివాదం ఏదైతే ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా హల్చల్ చేసిందని చెప్పుకోవచ్చు. అసలు ఆ జగన్ హెలికాప్టర్ దగ్గరికి అభిమానులందరూ చేరుకోవడం, ఒక్కసారిగా హెలికాప్టర్ అద్దాలు కూడా ధ్వంసమైనట్టు, మరి డ్యామేజ్ అయినట్టు కూడా మనకి తెలిసింది. ఆ దీనిపై అయితే పూర్తిగా విచారణ జరిపిన తర్వాత అసలు ఎలా జరిగింది ఏంటనేది కూడా మనకి తెలిసే అవకాశం అయితే ఉంది.